Smart sound.
Themes which give some sort of a good messages to the
ఒకసారి ఇటు చూడండి స్ట్రైట్.
I knew. And అలాగే ఫాదర్స్కి అంతర్జాతీయ తండ్రుల దినోత్సవం అంటే ఇంటర్నేషనల్ ఫాదర్స్ డే. మనం లాస్ట్ టైం కూడా బీచ్ రోడ్లో చాలా ఘనంగా ఇంటర్నేషనల్ ఫాదర్స్ డే చేయడం జరిగింది. అది యాక్చువల్ చెప్పాలంటే అంటే ఫాదర్స్ డే ఉన్నప్పుడు కూడా జనరల్గా ఎక్కడ కూడా సెలబ్రేట్ చేయరు, but we are the one had done in the entire India. ఈసారి కూడా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎంతోమంది ఫాదర్స్ కానీ అలాగే ఆ ఏవీస్ కానీ చాలా బాగా అందరూ కూడా మరి పార్టిసిపేట్ చేశారు కాబట్టి ఈ ఇయర్ మళ్ళీ జూన్ 18 అంటే ఇది ప్రతి సంవత్సరం జూన్ 3వ వారంలో వస్తుంది ఫాదర్స్ డే. సో ఈసారి ఈ సండే వచ్చింది. ఈ ఫాదర్స్ డే రోజున మనం మరొకసారి మన ఉడా బాలల ప్రాంగణంలో ఉడా చిల్డ్రన్స్ థియేటర్లో సంబంధించి ఒక చాలా పెద్ద ఈవెంట్. ఎందుకంటే ఫాదర్స్ అనేవాళ్ళు ప్రతి ఒక్క లైఫ్లో కూడా ఒక సూపర్ హీరో. మరి ఆ సూపర్ హీరోని ఒక సూపర్ హీరోలా చూపించేలాగే ఈ ఫాదర్స్ డే జరుపుతూ ఉన్నాం. ఆ రోజున మొట్టమొదటిసారిగా ఫాదర్స్ అందరూ కూడా ఒక సూపర్ మోడల్ లాగా ఎలా అయితే సూట్, బ్లేజర్, షూతో వాళ్ళ పిల్లలతో వాక్ చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి first hero is a father. So దాన్ని చూపించడం కోసం, ఎందుకంటే ఇంతమంది మగవాళ్ళందరూ కూడా మరి ఫాదర్స్గా ఎన్నో ఒక తమ బిడ్డ ఒక మంచి స్థాయికి వెళ్ళాలంటే ఫాదరే ముఖ్యం కాబట్టి ఈ మంచి ఒక ఈవెంట్ మనం తలపెడతా ఉన్నాం. అట్లాగే ఆ రోజున ఈ సొసైటీలో మనం చాలా మటుకు చూస్తుంటే కనుక పిల్లల్లో కానీ అట్లాగే ఇంకా కానీ చూసుకుంటే కనుక ఈ సొసైటీలో కానీ రెస్పెక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటా ఉంటుంది. సో ఆ రెస్పెక్ట్ని ఇంకా మనం పెంచే విధంగా మనం చాలా చక్కగా మొత్తం అందరూ కూడా సతీష్ మాకనే గారు ఫేమస్ సైకలాజికల్ ట్రైనర్, ఆయన how father is great అనే ఒక సూపర్ సెషన్ కూడా ఉంటుంది, ఒక ఎమోషనల్ సెషన్ అది. దాంతోపాటుగా ఛానల్స్లో పెర్ఫామ్ చేసిన కార్నివాల్ థీమ్ డ్యాన్సులు, ఇంకా అలాగే మన ఇంకా ఛానల్స్లో మరి పార్టిసిపేట్ చేసిన సింగర్స్ అందరూ కూడా మరి పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఫస్ట్ టైం ఈ ఈవెంట్లో మన India Pakistan cricket match final కూడా వస్తుంది కాబట్టి దాన్ని కూడా మనం ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ మ్యాచ్ మిస్ అవ్వకూడదు, ఈ ఈవెంట్ కూడా మిస్ అవ్వకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో. అండ్ అలాగే దీనికి ఎటువంటి ప్రవేశ రుసుము ఉండదు, మన అందరూ కూడా ఆహ్వానితులే.
ఇప్పుడు బయట కాలేజెస్ వాళ్ళు బిజీ, బిజినెస్ పరంగా లేకపోతే జాబ్ పరంగా మనం అందరం బిజీ ఉండే పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో పిల్లలతో మంచి రిలేషన్, ఒక తండ్రి అంటే నాన్నకు ప్రేమతో అని నిరూపించు అని అటువంటి సందర్భం రావాలి అంటే మనం కంపల్సరీగా ఫ్రెండ్లీ నేచర్తో పిల్లలతో మూవ్ అవ్వడం, at least per day 1 hour 2 hours morning or evening మనం ఫ్రెండ్లీగా పిల్లలతో మూవ్ అవ్వగలిగితే మనం రాబో కాలంలో మంచి రిలేషన్స్ పటిష్టంగా చేసే, అంటే స్ట్రాంగ్ అయ్యే రిలేషన్స్తో ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని నేను కోరుతున్నాను. అట్ the same time మనం పేరెంట్స్ పిల్లలతో పాటు ఒక ర్యాంప్ అంటే ఒక మోడలింగ్లో మనం ఈక్వల్ టు చిల్డ్రన్స్ పోటీ పడేటట్టు మనం కూడా మన ఫిజికల్ ఫిట్నెస్ అవి మెయింటైన్ చేస్తూ, ప్లస్ అన్ని కార్యక్రమాలు మనం కూడా ఉత్సాహంగా, అంటే మనం అంటే మేము నాన్న పేరెంట్స్ ఎస్పెషల్లీ తండ్రి తాలూకా రోల్ అన్నది చాలా ముఖ్యం పిల్లల లైఫ్లో. ఈవెన్ టీచర్స్ కాలేజెస్ స్కూల్స్లో ఎటువంటి టీచింగ్ ఉన్నా సరే మన సపోర్టు, అదే పేరెంట్ ఎస్పెషల్లీ తండ్రి సపోర్టు, తండ్రి తాలూకా మోడల్ గైడెన్స్ ఇవన్నీ కూడా పిల్లలకి చాలా బాగా ఉపయోగపడి వాళ్ళ ఎడ్యుకేషన్లో ముందుకు వెళ్ళాలన్నా ఫ్యూచర్ కెరియర్ ఏది వాళ్ళు స్ట్రాంగ్గా ఒక మంచి వేలో వెళ్ళాలన్నా, వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఒక తండ్రి వల్లే అవుతుంది. తల్లి ఓన్లీ ఒక టైంకి భోజనం పెట్టడం, ఏంటి నీడ్స్ కావాలి పిల్లలకి, ఆ నీడ్స్ సమకూర్చేంత వరకు తల్లి చూసుకోగలదు. కానీ తండ్రి అనేసరికి ఏంటంటే ఫ్యూచర్ పిల్లలు ఏ రకంగా భవిష్యత్తులో వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, ఏ సబ్జెక్ట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, ఏ సబ్జెక్ట్లో వెళ్తే ఆ డాక్టర్ అవ్వాలా లేదంటే ఒక ఇంజనీర్ అవ్వాలా.